అన్నా కే ర్యాంప్ గుద్ద ర్యాంప్ సినిమా ఇప్పుడే ఇష్టం. నా సినిమా అంటే ఇదే. కిరణ్ ఒకటే మాట చెప్పాడు, తమ్ముళ్ళు సినిమాకి వచ్చాడు అన్నాడు. అన్నా సినిమాకి వచ్చిన బుర్ర పాడన్నా, మామూలు లేదన్నా. అసలే చాలా రోజుల తర్వాత ఒక ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అయిన సినిమా అంటే K ramp K ramp K ramp ఒకటే అన్న. కిరణ్ అన్న నాకు తెలిసి నువ్వు అన్నా అన్న ఫుల్ ఎంజాయ్ చేసి నవ్వుకొని పోతున్నారు అన్నట్టే, నీ మాట అన్నట్టే సినిమా మాత్రం ఫుల్ నవ్వుకున్నా. స్టోరీ ఏం లేదు, ఎంజాయ్ చేసుకోవాలా. మెయిన్గా మాత్రం ఆ హీరోయిన్ బాబా బా, ఆమె నడుమా ఉడుమా, ఆమె వడలా తొడలా, ఆమె తొడలు చూస్తే వడలన్నా వడలు, అది ఏం చూపించిందన్నా మామూలుగా చూపలే. నాలో నరాలు బా బయటికి వచ్చేసినాయి. ఆయన ఆమె చూస్తున్నా కసి ఆగలేనా, అంత కసి కసిగా ఉంది హీరోయిన్. కానీ ఒకటి కాదు రెండు మూడు నాలుగు ముప్పై లిఫ్ట్ లిఫ్ట్ కిస్సులు అన్నా, ముప్పై కిస్సులు. కిరణ్ అన్న ఏం రొమాన్స్ చేసినావు అన్నా, నువ్వు నవ్వించినావు, రొమాన్స్ చేసినావు, కానీ హీరోయిన్ నీకే అన్న మాకు లేదన్నా. చూసుకుంటా గమ్మున చూసుకున్నాం కానీ కంట్రోల్ చేయలేకపోయినా థియేటర్లో, థియేటర్ ఊకున్నా అని అసలు మామూలు లేదన్న. హీరోయిన్ గారు మాత్రం వేరే లెవెల్. అండ్ మెయిన్గా అన్న మన సాయి కుమార్ గారు, కిరణ్ అంటే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఇచ్చిన వాళ్ళిద్దరి తండ్రి కొడుకు సెంటిమెంట్ మాత్రం అసలు ఎవరు సెట్ గారు అన్న, వాళ్ళిద్దరికి చాలా చాలా బాగా సెట్ అయింది. నాకైతే చాలా బాగా అనిపించింది స్టోరీ. మెయిన్గా మాత్రం మన నరేష్ గారు ఉమ్మా, నడుము టచింగ్ ఉంటుందన్నా. అరే ఆయన ఇరవై లాభ జుమ్ము మన్ని ప్రాణంలో ఆయన నడుము టచింగ్ చేశాడు. ఆ నరేష్ సీనియర్ తెలుసు అన్న, నరేష్ కమెడియన్ నరేష్ సార్, అతని నడుము టచింగ్ సీన్ ఉంటుంది వేరే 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 లెవెల్. అంటే ఒకటే బ్రో, కే ర్యాంప్కి ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, నవ్వుకోవాలా ఎంజాయ్ అంటే కే ర్యాంప్కి అంటే మామూలు లేదు. హీరోయిన్ మాత్రం వడలు కాదన్నా, ఆమె తొడలేనా.